హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. రైతులందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా, దీనిపైన పెద్ద శుభవార్త అయితే వచ్చిందనమాట. వీడియోలో అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వం నుంచి రైతన్నులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఆ శుభవార్త రానే వచ్చిందనమాట. సమయం కూడా దగ్గర పడింది. ప్రతి ఒక్కరి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందండి. డబ్బులు అయితే ఖాతాలో అయితే పడతాయండి. దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే క్లారిటీ అయితే ఇచ్చారండి. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 8, 9, 10, 20 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అయితే పడతాయని, ఎట్టకేలకు డబ్బులు అయితే పడతాయని చెప్పేసి కీలక ఫైల్ పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. రైతు భరోసా సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారనమాట. ఈసారి ఎవరెవరికి డబ్బులు పడతాయి, ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈసారి ఎవరైతే నిజంగా పంట సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే పడతాయని చెప్పేసి అప్డేట్ ఇచ్చారనమాట. అదేవిధంగా పంటకు సంబంధించి బీమా ప్రీమియం 2500 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వమే చెల్లించిందనమాట. సో దీనికి సంబంధించి అంటే వివిధ కంపెనీలకు రైతుల తరపున అయితే చెల్లించడం అయితే జరిగిందని చెప్పేసి, ఇప్పటికే నష్టపరిహారం కేంద్రం నుంచి ఇటీవల కాలంలో ఖమ్మం కావచ్చు, కొన్ని ఏరియాలో బాగా వర్షాలు పడడంతో పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 ఇచ్చాం కదా. సో ఈసారి అలా కాకుండా కేంద్రం నుంచి వచ్చేది విధంగా రాష్ట్రాల నుంచి కూడా ఇలాంటి ప్రీమియం కడితే రెండు ఒకేసారి ఎకరానికి 10 నుంచి 15 వేల రూపాయలు, దాదాపు 20,000 రూపాయలు వచ్చే అవకాశాలు కూడా ఉంది. కాబట్టి ఆర్థికంగా నష్టపోవద్దని చెప్పేసి ప్రభుత్వం తరఫున అయితే కట్టడం అయితే జరిగిందని ఒక అప్డేట్ ఇచ్చారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఇంకా డబ్బులు ఎవరికైతే పడలేదో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా వ్యవసాయ అధికారులకు పంట నష్ట పరిహారానికి సంబంధించి ఎన్రోల్ చేసుకోవాలని చెప్పారనమాట. చేసుకున్న వాళ్ళ డబ్బులు అయితే పడుతున్నాయి. ప్రజలందరికీ శుభవార్త అండి. ఇందిరమ్మ గ్రామ ఏదైతే కమిటీలు ఉన్నాయో అవన్నీ కూడా ఏర్పాటు అయితే చేయబోతున్నారు. దీంట్లో ప్రధానంగా ఇప్పటికే ఆ గ్రామంలో చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో గ్రామ, వార్డు, మున్సిపాలిటీ, అదే పట్టణాలు అన్నింటిలో కూడా ఏర్పాటు చేయడానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇందులో 5 నుంచి 6 మంది సభ్యులు అయితే ఉండబోతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పేసింది ఎవరెవరు ఉంటున్నారు ఏందనేది. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు ఏదైతే పూర్తి స్థాయిలో ప్రభుత్వ అధికారులు అనగా పంచాయత్ సెక్రటరీ కావచ్చు, అదేవిధంగా వివిధ ఉన్నత అధికారులు, అదేవిధంగా సర్పంచ్లు కావచ్చు, పూర్తి స్థాయిలో వీళ్ళు గ్రామ కమిటీలకు సంబంధించి ఏర్పాటు చేసి ఇక ఉన్నతాధికారులు అయితే రిపోర్ట్ అయితే తయారు చేస్తారనమాట. ప్రతి పథకాన్ని ఏ రకంగా ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇల్లు కొత్త పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ ఇందిరమ్మ ఏదైతే కమిటీలు ఉన్నాయో దీని ద్వారానే 6 గ్యారంటీలకు సంబంధించి ఇప్పటివరకు ఎవరికి వచ్చాయి, ఎవరికి రావు, ఏ పథకాలు రాబోతున్నాయి, ఈ ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో వీళ్ళపైన భరోసా అయితే బాధ్యత ఇచ్చిందనమాట. సో దీనికి సంబంధించి ఆసరా పెన్షన్లు కావచ్చు, ఇంకా మిగతా పథకాల్లో కొంతమంది అనర్హులు అయితే ఉంటారు కాబట్టి ప్రతి గ్రామానికి వారు గ్రామంలో ఉంటారు కాబట్టి ఎవరు తీసుకుంటున్నారు ఏందనేది ఎంక్వైరీలో కీలకంగా బయటపడబోతున్నాయి అనమాట. సో కొంతమందికి ప్రభుత్వం ఎట్టకేలకు ఆ గుడ్నెస్ అయితే చెప్పిందండి రైతు భరోసా సంబంధించి. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆల్రెడీ రైతు భరోసా సంబంధించి ఎవరైతే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి మనకు దీనికి సంబంధించి. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఎట్టకేలకు దాదాపు సమయం కూడా దగ్గర పడింది అనమాట. దసరా పండుగ అక్టోబర్ 12 ఉంది. ఈ నెల కూడా చివరికి అయితే వచ్చేసింది కాబట్టి ప్రభుత్వం అయితే స్పీడప్ అయితే చేసింది అనమాట. ఇలాంటి టెక్నికల్ ఇష్యూలు రాకుండా ఉండాలంటే ముందుగా ట్రయల్ రన్ నిర్వహించాలని ఇక సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం జిల్లాల్లో దాదాపు 20 జిల్లాల రైతులకైతే డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి పడ్డ వెంటనే మీ ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తుంటాయి, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎవరు కూడా కంగారు పడకండి, ఎందుకంటే పడని వారు ఎప్పుడు పడతాయి ఏందని చాలా కంగారు పడుతుంటాం కాబట్టి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మేము ఆల్రెడీ సెప్టెంబర్ చివరి వారం నుంచి అక్టోబర్ 12వ తారీఖు లోపు అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని స్పష్టత ఇచ్చారు భరోసా. కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు ఈసారి అయితే అందరికైతే వేయదని కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. ఎందుకంటే రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు, అదేవిధంగా ఐఏఎస్ అధికారులు, ట్యాక్స్ పేయర్లు, వందల ఎకరాలు ఉన్న వాళ్ళు గతంలో రైతు బంధుకు సంబంధించి ఏదైతే పట్టా పాస్ పుస్తకం ఉంటే సరిపోయేది, అవి వ్యవసాయం చేయకుండా కూడా డబ్బులు అయితే పడాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అలా అయితే కాదు. గత ప్రభుత్వం అయితే 25,000 కోట్ల రూపాయలు అప్పనంగా అందరికైతే వేయడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి అలాంటి ఆ తప్పిదాలు మేము చేయమని, ఇక ఒక్కసారి కనుక రూల్స్ పెడితే అవి 4 సంవత్సరాల వరకు వర్తించాలి కాబట్టి కౌలు రైతులకు సంబంధించి కూడా ప్రభుత్వం ఫర్ ఎగ్జాంపుల్గా ఒక రైతు 10 ఎకరాలు కూడా సాగు చేసి అందులో పూర్తి స్థాయిలో 5 ఎకరాలు కౌలుకు తీసుకున్నట్లయితే 5 ఎకరాలకు సంబంధించి బాండ్ను రైతు దగ్గర తీసుకొని ప్రభుత్వానికి అయితే సబ్మిట్ అయితే చేయాలన్నమాట. సో మొత్తానికి రైతు కూలీలో కూడా మనకు భూమి లేని వారికి 12,000 రూపాయలు అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే ఉపాధి హామీ పథకం ద్వారా అయితే ఆ కరువు పనికి సంబంధించిన మేట్లు కావచ్చు, కరువు పని చేసేటువంటి బాధ్యత తీసుకున్న వారు పూర్తి స్థాయిలో కూడా ఈ దీనికి సంబంధించి ఎన్రోల్ కూడా చేసుకున్నారు గతంలో. ఈ కౌలు రైతులకు అదేవిధంగా ఈసారి రైతు కూలీలకు డబ్బులు పడతాయా పడవా, దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చారనమాట. ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పిందండి. ఇప్పటి వరకు మనకు రైతు భరోసా సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో 7,500 కోట్ల రూపాయలు విడుదల చేయకుండా యాసంగి డబ్బులు అట్లే ఉన్నాయి కదా, ఆ డబ్బులు ఇప్పుడు వానాకాలం సంబంధించిన డబ్బులు 7,500 7,500 ప్రతి ఒక్క రైతు ఖాతాలో కూడా 15,000 రూపాయలు అయితే దసరా కానుకగా డబ్బులు అయితే పడతాయండి. రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటికే నిధులు అయితే విడుదల చేసింది కాబట్టి పూర్తి స్థాయిలో అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. సో మనకు పూర్తి స్థాయిలో 1 ఎకరం, 2 ఎకరాలు, 1 గుంట, 2 గుంటలు అదేవిధంగా సాగు చేసిన ప్రతి రైతులకు కూడా డబ్బులు అయితే పడతాయని స్పష్టం చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఇక వీళ్ళకి మాత్రమైతే డబ్బులు అయితే పడవ ఆల్రెడీ చెప్పేశారు. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లు ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులకు అయితే ఇక ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం భావించింది. కొత్తగా తెర మీదకి అయితే పెద్ద ఎత్తున జరుగుతుంది అంటే ఈసారి 5 ఎకరాలు లేదంటే 10 ఎకరాల వరకు ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక మొత్తానికి మరో ప్రచారం జరుగుతుంది. ఈసారి 7,500 ప్రతి ఎకరానికి ఇవ్వాలని చూస్తుంది. దాంతోపాటు ఇక పూర్తి స్థాయిలో కూడా మనకు అక్టోబర్ 5 తారీఖున ఏదైతే పిఎం కిసాన్ వస్తుంది కాబట్టి ఆ అమౌంట్ ఈ అమౌంట్ కలుపుకుంటే దాదాపు 10,000 వరకు అయితే మన చేతికి అందే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇక రైతు రుణమాఫీ సంబంధించి ఇప్పటికే క్లియరెన్స్ ఇచ్చారనమాట. ఇక ఏదైతే నాలుగో విడతకు సంబంధించి 4 లక్షల మంది అయితే అర్హత సాధించారు. ఇప్పటికే మిత్తి కట్టుకున్న వారు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వారు సార్ట్అవుట్ అయితే చేసుకున్నారనమాట. ఈ నెలాఖరులోపు అందరూ కూడా డబ్బులు అయితే విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది.